The <laughs> హాయ్ ఫ్రెండ్ వెల్కమ్ టు సినీ ఫ్యామిలీ టు టీవీ సీరియల్ యాక్ట్రెస్ రక్షా గౌడ రక్షా గౌడ ప్రస్తుతం గుప్పడంత మనసు సీరియల్లో హీరోయిన్ వసదరా క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది రక్షా గౌడ కన్నడ మూవీస్లలోను అండ్ అలాగే సీరియల్స్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది రక్షా గౌడ అప్డేట్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ప్యాన్స్ అందరూ అయితే రీసెంట్గా గుప్పడంత మనసు సీరియల్ హీరోయిన్ వసదరా తన రీ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫోటోస్ని షేర్ చేసింది ఆ ఫొటోస్లో రక్షా గౌడ మూడు రౌండ్లు చాలా క్యూట్గా ముద్దుగా అందంగా కనిపించింది ఆ ఫోటో చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏం చేయాలి అంటూ కామెంట్ చేస్తున్నారు మీకు కూడా రక్షా గౌడ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫోటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సపో Cryptic conde.